రాష్ట్రంలో ఈ రోజున మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలకు కూడా ఈ మద్యం మాఫియానే ఒక కారణం అని చెప్తా నేను నిస్సంకోచంగా నిన్నటికి నిన్న కూడా ఒక న్యూస్ చూసాం ఒక ఇరవై రూపాయల కోసం ఒక పిల్లోడు పక్క పిల్లోడి గొంతు కోసేసినవైనా మనం చూసాం ఏంటిది ఏం జరుగుతోంది అసలు రాష్ట్రంలో దేని గురించి దేని గురించి మీరు నోరు తెరిచి మాట్లాడరు ముఖ్యమంత్రి గారు మాట్లాడరు ఉప ముఖ్యమంత్రి గారు మాట్లాడరు పీపీపీ గారు లోకేష్ గారు మాట్లాడరు హోమ్ మినిస్టర్ గారు అసలే మాట్లాడరు అంటే కూటమి నేతల దృష్టి ఎలా ఉందంటే మాకు మద్యం షాపులు బెల్ట్ షాపులు విస్తరిస్తే చాలు ఆరోగ్యశ్రీ లేకపోతే ఏంటి మెడికల్ కాలేజీలు లేకపోతే ఏంటి గ్రామ సచివాలయాలు లేకపోతే ఏంటి గ్రామాలు ఏవైపోతే మనకేంటి అన్నట్టుగా ఉంది ఈ రోజున కూటమి పరిస్థితి కూటమి వ్యవహరిస్తున్న తీరు ఎంత కళకళ్ళాడుతూ ఉండేయో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో గ్రామాలన్నీ కూడా ఈ రోజున అంత వెలవెలబోతున్నాయి ఈ మద్యం మాఫియా మూలంగా ఈ మద్యం మూలంగా జగన్ గారు ఎంత సంక్షేమ పాలన అందించారో అంతకంతకి అంతకంతకి సంక్షోభాలను అందిస్తున్న ఘనత కట్టుకుంటున్నారు ఈ కూటమి ప్రభుత్వం ఎందుకు అంటే ఇప్పుడు మన ఉప ముఖ్యమంత్రి గారికి ఏమో పీపీపీ గారికి హోంశాఖ మీద దృష్టి హోమ్ మినిస్టర్ గారికి ఏమో ఎంతసేపు పవన్ కళ్యాణ్ గారిని పొగడ్డం మీద దృష్టి లోకేష్ గారికి ఏమో ముఖ్యమంత్రి శాఖల పైన దృష్టి ముఖ్యమంత్రి గారికి ఏమో ఎంతసేపు ఏ ప్రమోషన్ చేసుకుందామా అనే దృష్టి అంతే తప్ప ఈ రోజున ఈ నకిలీ మద్యం గురించి కానీ ఆగిపోయిన ఆరోగ్యశ్రీ గురించి కానీ ప్రైవేటు పరం చేస్తున్న మెడికల్ కాలేజీల గురించి కానీ కల్తీ ఆహారం తిని చనిపోతున్న కల్తీ నీరు తాగి చనిపోతున్న గిరిజన బాలికల గురించి కానీ గురుకుల పాఠశాలలో చదువుతున్న బాలికల గురించి కానీ ఎవ్వరు ఎవ్వరు మాట్లాడరు ఏమన్నా అంటే మాకు మాకు అండర్స్టాండింగ్ ఉంది మాకు మాకు మేము స్నేహపూర్వకంగా శాఖల మధ్య అండర్స్టాండింగ్తో పనిచేస్తున్నాము అని చెప్తారు మీరు పనిచేస్తే ఎవరు అడగరు కదా మిమ్మల్ని లేకపోతే ఇదేనా మీ పనిచేసేవైన ఈరోజున గ్రామాలన్నీ కూడా వెలవెల నాశనం అవుతున్నాయి దానికి సమాధానం ఎవరు చెప్తారండి అందుకే ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటి కాదు గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ప్రతి ఒక్కళ్ళు కూడా కల్తీ మద్యం వద్దు మాకు మెడికల్ కాలేజ్లే ముద్దు అంటూ ముందుకు వచ్చి కదిలొచ్చి కోట్ సంతకాల కార్యక్రమంలో వాలంటీర్గా సైన్ చేస్తున్నటువంటి పరిస్థితిని చూస్తున్నాం మనం ప్రతి యాభై ఇళ్లకి ఒక వాలంటీర్ని ప్రతి రెండు వేల మంది జనాభాకు ఒక సచివాలయాన్ని ఏర్పాటు చేసి గ్రామ స్వరాజ్యాన్ని ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు స్థాపిస్తే ఒక వర్గానికి సంబంధించినటువంటి మీడియా ఆయన మీద బురద జల్లింది ఆ రోజున మరి ఈ రోజున ప్రతి యాభై ఇళ్లకి ఒక బెల్ట్ షాపు ప్రతి రెండు వేల మంది జనాభాకు ఒక మద్యం షాప్ని ఒక పర్మిట్ రూమ్ ని ఏర్పాటు చేస్తే బాబుని గొప్ప విజనరీ అంటే కీర్తిస్తారు ఏది నిజం అనేది ఖచ్చితంగా ఈ రోజున ప్రజలు అందరూ కూడా గమనించాలి గమనిస్తున్నారు ముఖ్యంగా మహిళలు ది యంగ్ జనరేషన్ అవుట్ దేర్ యు షుడ్ అండర్స్టాండ్ యూ మస్ట్ అండర్స్టాండ్ ద రియల్ ఫ్యాక్ట్స్ ఎవరు సంక్షేమ పాలన అందించారు ఎవరు సంక్షోభ పాలన అందిస్తున్నారు అనేది మీరు అర్థం చేసుకోవాలి ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వ వైఖరిని మార్చుకోకపోతే మాత్రం ప్రజలు వారికి బుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నారు ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైపు చూసే పరిస్థితి రాష్ట్రంలో ఉంది